ఆరుగాలం కష్టించి పండించిన పంటను విక్రయించేందుకు క్షేత్రస్థాయిలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తేమ, తాలు పేరుతో కాలయాపన చేయటం సాగుదారులకు పెనుభారంగా మారింది. సన్నాల కోసం ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేసినప్పటికీ ఆదేశాలు రాలేదంటూ కొనుగోళ్లు ప్రారంభించలేదు. తమ గోడు పట్టించుకునే వారే లేరని అన్నదాతలు రోడ్డెక్కి నిరసన తెలుపుతున్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో యాసంగి సీజన్ ధాన్యం కొనుగోళ్లు నత్తనడకన సాగుతున్నాయి. వరి కోతలు తుది దశకొచ్చినా ఇప్పటికీ కొన్ని చోట్ల కొనుగోలు కేంద్రాల్ని ప్రారంభించలేదు. మొదలైన కేంద్రాల్లోనూ ధాన్యం కాంటా వేసేందుకు నిర్వాహకులు నానా కొర్రీలు పెడుతున్నారు. యాసంగి సీజన్లో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా దాదాపు 1000 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. పానగల్, తిప్పర్తిలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి 2 వారాలవుతున్నా కొనే దిక్కులేదని రైతులు ఆందోళన బాట పడుతున్నారు. ఐకేపీ కేంద్రాల్లో వడ్లు అమ్ముకోవాలంటే రోజుల తరబడి పడిగాపులు కాయాల్సి వస్తోందని అన్నదాతలు వాపోతున్నారు. తేమ, తాలు వంటి కారణాలతో ధాన్యం కాంటా వేయడం లేదని చెప్తున్నారు. అకాల వర్షాలతో చేతికొచ్చిన పంట నోటిదాకా రాకుండా పోయే ప్రమాదముందని భయాందోళనకు గురవుతున్నారు. తక్షణం వడ్లు కొనాలంటూ తిప్పర్తి, మాడ్గులపల్లిలో రైతులు నిరసన తెలిపారు.
40 కేజీల బస్తాకు తాలు సాకుతోటి కేజీ కటింగ్ చేస్తున్నారు. అంటే క్వింటాల్కి వచ్చేసి 2.5 కేజీలు ఓన్లీ తాలు కోసం కట్ చేస్తున్నారు. ఏ విధంగా అయితే పాత కాంటాలు పెట్టారో అదే విధంగా పెట్టాలని కోరుకుంటున్నాం. దానికి సమాధానం ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. మాకు ఏమంటే మాకు అక్కడ లారీలు దిగుమతి కావట్లేదు, ఈ విధంగా అయితే పోతే ఏదో ఒకటి మాట్లాడతామని చెప్తున్నారు. అమాలీకి వచ్చేసి 45 రూపాయలు.
రోజు ఎండ పోస్తున్నాం, తాళ్ళు ఉందంటారు, తీసుకుంటలేరు. మ్యాచర్ చూసి కూడా 7-8 రోజులు అవుతుంది. ఆ తాళ్ళు లేకుండా ఇంతకు ముందు నల్ల ఒడ్లు అవన్నీ తీసుకున్నారు, అట్నే తీసుకోండి అని చెప్తున్నాం.
బస్సుకు అరకిలో కిలో అని మళ్ళీ ఎక్స్ట్రా కట్ చేస్తారు. రోజు పట్టాలకి అయినా 10 పట్టాలు అవుతున్నాయండి, 300 రోజుకి. ఇద్దరు కూలీలను పెడుతున్నాం, 1000 రూపాయలు. 1600 మేము బండి మీద మళ్ళీ తిరుగుడు, వాళ్ళకి అన్నం తీసుకొచ్చుడు, అది చేసుడు, వాళ్ళని తీసుకుపోవడం, రోజుకు 2000 ఖర్చు అవుతుంది మాకు. వర్షం పడితే మా కాడ ఆగం అయ్యేదే.
సన్నవడ్ల కొనుగోలు ఇంకా ప్రారంభించలేదని అధికారుని అడిగితే తమకు ఎలాంటి ఆదేశాలు రాలేదని చెబుతున్నారని రైతులంటున్నారు. వారం 10 రోజుల నుంచి మార్కెట్లు ఆరబోయడం, రవాణా, కూలీ తదితర ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బోనస్ వస్తుందని సన్నొడ్లు పెట్టినాం, పోసి 10 రోజులు అవుతుంది. ఇల్లు కొనం పర్మిషన్ రాలేదు అని అంటారు, ఎత్తుకపో అంటారు. బోనస్ వస్తుందని సన్నాలు పెట్టినాం, ఎండబోసి పట్టాలు కప్పి పెట్టినాం, ఇంతవరకు పర్మిషన్ రాలేదు అంటారు. మద్దతు రేటు రావాలని ఇల్లు పోసినాం బోనస్ వస్తుందని, కానీ ఐకేపీ వారు సన్నాలు పర్మిషన్ రాలేదని అంటారు. వాతావరణం ఇబ్బంది వల్ల రోజు తిరుగుతున్నాం. అధికారులు తక్షణమే కొనుగోలు చేయాల్సిందిగా కోరుచున్నాం.
నేను 4 ఎకరాల పొలం కోసి ఐకేబ్లో ఆరబెట్టి ఎండవేసిన కుప్పని ఎవరో నైటు దొంగతనంగా డబ్బా ఒడ్లు దాకా ఎత్తుకపోయారు. ఇలా ఒక సీసీ కెమెరాలు లేవు. అడిగితేనేమో వాళ్ళు అంటారు కదా అందరి ఉన్నాయి మీ ఎట్లా పోయినాయి అని మాట్లాడుతారు. కనీసం రెస్పాన్సిబిలిటీ ఎవరు ఇస్తలేరు. నైటు అసలు సెక్యూరిటీ లేదు వడ్లకు.
అట్లా వదిలిపెట్టిపోతే మార్కెట్లో ఏం జరుగుతాయో ఏమో అర్థం కావట్లేదు.
కొన్ని కేంద్రాల్లో సరైన రక్షణ చర్యల్లేక ధాన్యం చోరీకి గురవుతోందని రైతులు ఆరోపిస్తున్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద సీసీ కెమెరాలు లేదా కాపలా సిబ్బందిని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
సన్న రకం ధాన్యానికి బోనస్ వస్తుందని చెప్పి ప్రభుత్వము ప్రచారం చేయటం వలన సన్న రకం ధాన్యం తెచ్చినటువంటి రైతులు 15-20 రోజుల నుంచి ప్రభుత్వం కొంటుంది అని చెప్పి ఆశతోటి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఐకేపీ కేంద్ర నిర్వాహకులు మాకు సన్న రకం ధాన్యానికి ఇంకా అనుమతి రాలేదు, మీరు ఎత్తుకొని పోవాల్సి వస్తుందేమని చెప్పి ఈరోజు రైతులతోటి ఇక్కడ నిర్వాహకులు అంటుంటే ఆ యొక్క రైతుల యొక్క వాతావరణం పరిస్థితులు బాగలేక మబ్బులు ఉరుములతో చూసి తీవ్రమైనటువంటి భయాందోళన గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము సన్న రకం ధాన్యానికి కొనుగోలు చేసి వారికి 500 రూపాయల బోనస్ తక్షణమే అందించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి. వెంటనే కాంటాలు వేసి మార్కెట్లో ఉన్నటువంటి ధాన్యాన్ని మిల్లు పాయింట్ల వద్ద దిగుమతి అయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి.
కనీసం వాళ్ళ వడ్లను పరిశీలించే పరిస్థితి కూడా లేదు. కనీసం అధికారులు వాడికి వచ్చి చూసి మాకు పర్మిషన్ వచ్చే రాగానే కొనుగోలు చేస్తామని చెప్పే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. ఇక్కడ మండల హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి, పెద్ద సెంటర్గా ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ ధాన్యం వచ్చే అవకాశం ఉంది. దాన్ని బట్టి ముందు జాగ్రత్త తీసుకొని వెంటనే కొనుగోలు ప్రారంభించి వేగంగా జరిగేటట్టు చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం సదుద్దేశంతో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినప్పటికీ అధికారుల అలసత్వంతో రైతులకు అవస్థలు తప్పటం లేదు. వెంటనే ఎలాంటి కొర్రీలు పెట్టకుండా వడ్లు కొనుగోలు చేయాలని సాగుదారులు కోరుతున్నారు.